ఏంటి రోడ్డు మీద నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లారీ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం తీసుకొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా చచ్చిపోయాడు చెప్పండి అశోకన్నా రాజన్న అశోకన్న రాజన్న అశోకన్న రాజన్న

ఎలా సంగతి నేను చూసుకుంటున్నా వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోయి దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు నాకెందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడు అంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చెప్పేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయ్య ఆడాడు చెల్లి నేనే కదా ఊళ్ళో తెప్పొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు చెప్తున్నాను ఆ కేకే నాకు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు

వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటి చేయి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటావా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్ళి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త దా దా మన కేకేఆర్ సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చంప మీద కొడితే రెండో చంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తా గ్యారంటీనా ఎవడరా ఎవడ్రా కూత కూసింది మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజి మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కుట్టి మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ అనవసరంగా రెచ్చిపోయి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువ కేకే గారు రెండో చంప చూపిస్తారు కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకైతే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టానురా ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లోని నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే వచ్చాపు మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యొదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెండ్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల తయారు చేసినందుకో నువ్వు అసలు చలివెన్నా గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను చంపేస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది

నన్ను పట్టుకుని పన్న అడ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకుంటావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్టు ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి నీ కరదాకొచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చేవరకు వరకు వదిలిపెట్టినని